హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Vaishu stories and vlogs. ఇవాళ నేను మీకు ఒక మంచి హెర్బల్ బాత్ పౌడర్ అనేది చెప్తానండి. ఇది చాలా మంచి రిజల్ట్స్ అనేది ఉంటాయి. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. ఇది అందులో ప్రతి స్కిన్ టోన్కి కూడా మంచిగా యూస్ అవుతుంది. ఇది మగవారికి కూడా రాసుకోవచ్చు, చిన్నపిల్లలకు కూడా రాయొచ్చండి. చిన్నపిల్లలు అంటే అబోవ్ ఎయిట్ ఇయర్స్ పిల్లల నుంచి రాయొచ్చు. చాలా మంచి రిజల్ట్స్ అనేటివి బాగుంటాయి అన్నమాట. ఇది వాడడం వల్ల తెల్లగా అయిపోతారా అని మాత్రం అడగండి. తెల్లగా అయిపోతారా అయిపోద్ది అనేది తర్వాత సంగతి. మంచిగా అయితే ట్యాన్ అయితే రిమూవ్ అయిపోతుంది, కొంచెం కాంప్లెక్షన్ అనేది పెరుగుతుంది, కంపల్సరీ పెరుగుతుంది. ఇంకా ఆ తర్వాత స్కిన్ ఎప్పుడూ సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి. ఓపెన్ కొందరికి ఓపెన్ పోర్స్ ఎక్కువగా ఉంటాయి, ఇంకా ఆయిల్ స్కిన్ ఉంటుంది. ఏ స్కిన్ టోన్కైనా ఈజీగా సెట్ అయిపోతుందండి. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ పౌడర్ అనేది రెడీ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి సున్నిపిండి వాడుతున్న వాళ్ళైతే పర్ఫెక్ట్గా వాడుకోండి. ఒకవేళ సున్నిపిండికి మొత్తం అవన్నీ తయారు చేయలేము అవన్నీ కలిపి అనుకునే వాళ్ళు just only three magical ingredients, three natural ఇంగ్రీడియంట్స్తోనే మనం మంచిగా ఫేస్ ప్యాక్ అనేది, ఫేస్ ప్యాక్ కాదు బాత్ పౌడర్ అనేది తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించబోయేది ఒక జార్ తీసుకొని కంపల్సరీగా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే వాడుతున్నామండి ఇందులో. మళ్ళీ ఎటువంటి కెమికల్స్ కూడా ఏం వాడం కదా. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి ముల్తానీ మట్టి అండి. ముల్తానీ మట్టి ఎక్కడైనా దొరుకుతుంది కదా, ఏ షాప్స్లో అయినా ఇప్పుడు మనకు ముల్తానీ మట్టి అవైలబుల్ ఉంది. చాలా మంచిదండి స్కిన్కి. ముల్తానీ మట్టి వల్ల కలిగే ప్రయోజనాలు అంతా ఇంత కాదు, మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బియ్యపు పిండి, రైస్ పౌడర్, రైస్ ఫ్లోర్ అండి. రైస్ ఫ్లోర్ వల్ల కూడా స్కిన్ కాంప్లెక్షన్ అనేది పెరుగుతుంది, ట్యాన్ రిమూవ్ అయిపోతుంది. అండ్ ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ అనేది ప్రతి ఒక్క స్కిన్ మీద ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ అనేది కూడా రిమూవ్ అయిపోతుంటుంది. నెక్స్ట్ కాంప్లెక్షన్ పెరుగుతుంది అండ్ యాంటీ ఏజింగ్గా కూడా వర్క్ చేస్తుంది మన బియ్యపిండి అనేది. బియ్యపిండి. నెక్స్ట్ వచ్చి శనగపిండి. శనగపిండి అంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు, చాలా మంచి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ మూడు. జస్ట్ ఏం లేదు, ఒకవేళ మీరు ముల్తానీ మట్టి ఎలాగో బయట అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండి కావాలంటే జస్ట్ మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
శనగపిండి కూడా ఒకవేళ పప్పులు ఎండబెట్టి చేసుకునేవారిని చేసుకోవచ్చు. లేదు అంటే మంచిగా బయట క్వాలిటీవి దొరుకుతాయి కంపెనీవి ప్యాకెట్స్, అట్లాంటివైనా బియ్యం పిండి శనగపిండి తెచ్చిపెట్టుకోవచ్చు. చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నా చాలండి, ఎన్నో నెలలు వస్తాయన్నమాట. ఇది తెచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఒక మూడు వచ్చి one is to one is to one is to రేషియోలోనే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ముల్తానీ మట్టి ఒక టూ స్పూన్స్ వేసుకుంటే టూ స్పూన్స్ బియ్యం పిండి, నెక్స్ట్ టూ స్పూన్స్ వచ్చి శనగపిండి. ఈ మూడు అనేది ఒకే క్వాంటిటీలో మనము కలిపి పెట్టేసుకొని ఒక జార్లో పెట్టేసుకునేదేనండి. మనం ఇప్పుడు స్నానానికి వెళ్ళేటప్పుడల్లా ప్రతిసారి జస్ట్ ఇంకా సోప్ ఏం వాడవలేదు, ఆయిల్ ఉంటుందా ఆయిల్ ఉండదా ఆయిల్గా ఉంటుందా అనేసి కూడా అనుకోవలేదు. ఇందులో రైస్ పౌడర్ కూడా వేస్తాము, సున్నిపిండి అంటే శనగపిండి కూడా వాడతాం కాబట్టి ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మళ్ళీ సపరేట్గా సోప్ అంటూ ఏమీ వాడాల్సిన అవసరం లేదు. చాలా మంచిగా పనిచేస్తుంది. నేను వాడి చూశాను. మా పాప డెలివరీ అయిన తర్వాత బాగా ట్యాన్ అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత అయితే నేను ఇది వాడి చూశాను, చూస్తే మంచి రిజల్ట్స్ అనేటివి వచ్చాయన్నమాట. అందుకే చెప్తున్నాను, ముఖ్యంగా డెలివరీ అయిన తర్వాత కొన్ని చేంజెస్ అనేటివి వస్తూ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళకి కూడా యూస్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్నానానికి ముందు జస్ట్ కొద్దిగా గిన్నెలోకి తీసుకొని ఫేస్ అప్లై చేసేసుకొని ఇంకా స్నానం అయిపోతుంది. ఇంకా స్నానానికి అన్నీ రెడీ చేసుకునేటప్పటికి ఆరిపోతుందండి. ఇంకా వెళ్ళి స్నానం చేసేసి వచ్చేయడమే.
మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి.
ప్లీజ్ ట్రై చేయండి అందరూ.